నిజం నిప్పులాంటిది... అది ఎప్పటికైనా బయటపడక మానదని పెద్దలు ఊరికే అన్నారా...? నేరం చేసినప్పుడు బాగానే ఉండొచ్చేమో కానీ అందుకు తగిన మూల్యం మాత్రం ఎప్పటికైనా చెల్లించుకోక తప్పదు. హవాలా ద్వారా యాభై లక్షలు మోసం చేసిన ఓ నిందితుడు యథేచ్ఛగా తప్పించుకు తిరుగుతున్నాడు. సరిగ్గా ఏడాది తర్వాత అతడి పాపం పండింది. ఇంతకీ ఎవరా నిందితుడు, ఏమా కథ?
హవాలా సొమ్మును తరలించడంలో ఆరితేరాడు. పది రూపాయలిస్తే దానికి మరో రెండు రూపాయలు కల్పిస్తానంటూ నమ్మిస్తాడు. తరువాత అందిన కాడికి దోచుకుంటాడు. అతని ముఠాలో పనిచేసేవాళ్లు డబ్బును ఒకచోటు నుంచి మరొక చోటుకు చేరవేస్తారు. డబ్బులు చాలామంది ముఠా సభ్యుల చేతుల్లో మారతాయి. కానీ వాళ్ల బాస్ ఎవరనేది సభ్యుల్లో ఏ ఒక్కరికీ తెలియదు. అతడిపై గతేడాదే బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఏడాదైనా కేసును పక్కన పెట్టకుండా నిందితుడి కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. సినిమా తరహాలో దాదాపు నూట యాభై కిలోమీటర్లు వెంబడించి నాలుగు కోట్ల రూపాయల హవాలా డబ్బుతో సహా పట్టుకున్నారు. మొహమ్మద్ సుభాన్ పాషా అనే వ్యక్తిని హవాలా ముఠా ట్రాప్ చేసింది. కానీ అతని దగ్గర అంత డబ్బు లేదని అతన్ని పావుగా వాడుకుని విశ్వనాథాచారికి గాలం వేశారు. యాభై లక్షల రూపాయలిస్తే దానికి పది లక్షలు కలిపి మొత్తం అరవై లక్షల రూపాయలు ఆర్టీజీఎస్ ద్వారా చెల్లిస్తామని హామీ ఇచ్చారు. నగదు తీసుకున్న తర్వాత ఆర్టీజీఎస్ చేయకుండా మోసం చేశారు. గతేడాది విశ్వనాథాచారి ఫిర్యాదుతో బోయిన్పల్లి పీఎస్లో కేసు నమోదు చేసిన పోలీసులు అప్పటి నుంచి నిందితుడి కోసం గాలిస్తున్నారు.
లాస్ట్ ఇయర్ సెవెంత్ డిసెంబర్కి ఒక ఎఫ్ఐఆర్ అయింది. Victims they approached us with the complaint that accused side నుంచి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ ఆయన వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆర్టీజీఎస్లో మీకు ఒక పది లక్షలు ఎక్స్ట్రా వేపిస్తాము అని ఈ ఇట్లా ఆ, మాటలు చెప్తాం వలన కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర ఒక వాళ్ళ three four friends victim side నుంచి ఒక త్రీ ఫోర్ పర్సన్స్ కలిసి ఒక ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ అరేంజ్మెంట్ చేసి మీకు అకౌంట్లో టెన్ ల్యాక్స్ ఎక్స్ట్రా క్యాష్ వేపిస్తాము in exchange for this fifty lakhs అని చెప్పి అక్యూస్డ్ వాళ్ళు ఈ ఫిఫ్టీ ల్యాక్స్ క్యాష్ వీళ్ళ దగ్గర తీసుకొని ఒక కార్లో తీసుకొని వెళ్ళిపోయి మళ్ళీ ఆర్టీజీఎస్ అమౌంట్ వేయలేదు వాళ్ళ అకౌంట్లో.
నిందితుడి కదలికలపై బోయిన్పల్లి పోలీసులు గట్టి నిఘా పెట్టారు. సెల్ ఫోన్ జీపీఎస్ ఆధారంగా షామీర్పేట ఓఆర్ఆర్ వద్ద నిందితుల కారును గుర్తించారు. అక్కడి నుంచి కారు గచ్చిబౌలి, శంషాబాద్ మీదుగా మహబూబ్ నగర్ వైపు వెళ్తుండగా వెంబడించారు. చివరకు మహబూబ్ నగర్ జిల్లాలోని అడ్డకల్ పీఎస్ పరిధిలో స్థానిక పోలీసుల సహాయంతో నిందితుడి కారును అడ్డగించి పట్టుకున్నారు.
సో విత్ this వాళ్ళు కంప్లైంట్ తీసుకొని వచ్చారు. అండ్ రీసెంట్గా దీంట్లో ఏ కార్లో వాళ్ళు తీసుకొని వెళ్ళారు అమౌంట్, అప్పుడు ఆ త్రీ పర్సన్స్ని మా లోకల్ పోలీస్ వాళ్ళు, ఆ Bowenpally police station crime team వాళ్ళని ట్రేస్ చేస్తాం జరిగింది. సో వీళ్ళని లొకేషన్ మేము ట్రాక్ చేస్తున్నప్పుడు నిన్న Mahabub Nagar area, Adakal police station, Mahabub నగర్లో వీళ్ళని ట్రాక్ చేస్తాము. And with the help of Adakal police station staff, S H O, we manage to వాళ్ళ ఏ వెహికల్లో వాళ్ళు మూవ్ అవుతున్నారు ఆ వెహికల్ని, క్రెటా వెహికల్ని అక్కడ స్టాప్ చేసి ఆ, వాళ్ళ టీమ్స్ ఇంటర్సెప్ట్ చేసినాయి. అండ్ then మా టీమ్స్ ఇక్కడ నుంచి వాళ్ళని జాయిన్ అయ్యి ఈ వెహికల్ని along with the two accused తీసుకొని వచ్చాము.
కారులో ఉన్న ఇద్దరిలో ప్రధాన నిందితుడు ప్రకాష్ మోతీబాయ్ ప్రజాపతితో పాటు అతని సోదరుడు ప్రజ్ఞేష్ కీర్తిబాయ్ ప్రజాపతిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రయాణిస్తోన్న కారును తనిఖీ చేయగా సీట్లు, డిక్కీ, బ్యానెట్ కింద భారీగా డబ్బును గుర్తించారు. అక్రమంగా తరలిస్తోన్న నాలుగు కోట్ల ఐదు లక్షల రూపాయల హవాలా సొమ్మును స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరినీ కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించారు.
అలా మేము పట్టుకున్న ఇద్దరు అక్యూస్డ్ ప్రకాష్ మోటీబాయి ప్రజాపతి అండ్ ప్రజ్ఞేష్ కీర్తిభాయి ప్రజాపతి, వీళ్ళిద్దరు రిలేటివ్స్. అండ్ వీళ్ళ దగ్గరే ఇనీషియల్గా fifty lakhs cash last year cheating కేసులో వెళ్ళినట్టు తెలిసింది. So in our interrogation, accused has confessed that yes, he has cheated them, the main victims, last ఇయర్లో లాస్ట్ ఇయర్ తీసుకున్న ఫిఫ్టీ ల్యాక్స్. అండ్ ఇప్పుడు ఒక కన్సీల్డ్ కంపార్ట్మెంట్లో ఇన్ the vehicle, this నార్మల్గా they are not carrying it in some bag or anything. అది ఫస్ట్ ఫ్రంట్ సీట్ కింద ఉన్న ఒక కంపార్ట్మెంట్, స్పెషల్లీ క్రియేటెడ్ కంపార్ట్మెంట్లో కన్సీల్ చేసి తీసుకొని వెళ్తున్నారు. That is the most common M O for movement of hawala money.
ప్రజలు సులభంగా డబ్బు వస్తుందంటే నమ్మి ఇలాంటి మోసాలకు గురి కావద్దని, అనుమానాస్పద ఆర్థిక లావాదేవీలపై సమాచారం ఉంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని సూచించారు.